హలో అందరికీ, చూడడానికి కేక్లా ఉంది కదా ఈ రెసిపీ, కానీ కేక్ అస్సలు కానే కాదండి. ఎగ్ బనానా మిల్క్ ఉంటే చాలు ఈ ఈజీ రెసిపీని తయారు చేసుకోవచ్చు. చూడడానికి కొంచెం జున్నులా ఉంది కదా, జున్నులానే ఉంటుంది కానీ జున్ను కాదు, banana pudding recipe అండి. చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి నిండుగా మూడు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకుని ఆ షుగర్లోకి ఎలాంటి వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ లేకుండా మీరు తిప్పుకుంటూ ఉంటే ఆ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఒక ఎల్లో కలర్ వస్తుందండి. ఆ దీనిలోకి ఎలాంటి వాటర్ లేకపోయినా సరే ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయిపోతుంది. ఒక మంచి ఎల్లో కలర్ వచ్చే వరకు తిప్పుకొని మీరు దీన్ని బంద్ చేసుకోవాలి. ఇంతకన్నా కొంచెం ఎల్లో డార్క్ ఎల్లో కలర్ అయిపోయిందంటే చేదొచ్చేస్తుంది. సో అందుకని కొంచెం ఎల్లో కలర్ మారంగానే ఈ విధంగా తీసుకుని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని ఆ చుట్టూరు స్ప్రెడ్ అయ్యేలాగా చూసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఉంటుంది, మొత్తం డ్రై అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీ దగ్గర మీ దగ్గర చిన్న అరటిపళ్ళు ఉన్నా పర్లేదు, లేకపోతే పెద్దగా ఉన్న అరటిపళ్ళు ఉన్నా పర్లేదు. నేనైతే స్మాల్ సైజు ఫోర్ యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పెద్ద కనుక ఉంటే టూ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫోర్ బనానాస్కి ఒక ఎగ్ సరిపోతుందండి, ఒక హోల్ ఎగ్ కరెక్ట్గా సరిపోతుంది ఈ ఎగ్లోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత మంచి టేస్ట్ కోసం అయితే, అంటే మనం ఎగ్ యాడ్ చేసాం కాబట్టి ఎగ్ కొంచెం నీసు వాసన వస్తుంది కాబట్టి నేను కొంచెం ఇలాచీ పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి స్వీట్ కోసం అయితే ఒక స్పూన్ నిండుగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. వీటి మొత్తాన్ని చక్కగా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలండి. మన స్మూతీస్ ఎలా తయారు చేసుకుంటాం ఆ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ దీన్ని మొత్తాన్ని మనం ఆల్రెడీ షుగర్ క్యారమిల్ వేసేసుకున్న అది ఉంది కదా గిన్నె, దానిలోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం పోసేసుకున్నాను. దీనిలోకి కొంచెం అంత పాలు ఎక్కువైనా సరే ఈ పొడి మొత్తం చాలా లూజ్ అయిపోతుంది. సో అందుకని చూసుకుని మరి యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీని మీదకి ఒక ప్లేట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే సిల్వర్ పాయిల్ ఉంటుంది కదా, అది మొత్తం తీసుకుని ఎక్కడ కూడా గ్యాప్స్ లేకుండా చుట్టూ కవర్ చేసేసుకోవాలి. మీ దగ్గర కనుక ఈ కవర్ లేకపోతే ఏం పర్లేదండి, నార్మల్ ప్లేట్ అయినా పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ లేకుండా చక్కగా చుట్టూరు మంచిగా ఈ విధంగా కవర్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్దగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని ఆ గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్లోకి ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ లేకపోయినా పర్లేదు, మన బాక్స్ మూత ఉంటుంది కదా, ఆ మూతను పెట్టుకున్న బాగానే సెట్ అయిపోతుంది. ఇంకా దీనిలోకి మనం ఆల్రెడీ కవర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బౌల్ మొత్తాన్ని ఇందులోకి పెట్టేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు అయినా సరే మంచిగా మనం దీన్ని స్టీమ్ చేసుకోవాలి.
సిమ్లో పెట్టుకుంటే అరగంట లేకపోతే ఇరవై ఐదు నిమిషాలు కరెక్ట్గా సరిపోతుందండి టైము, అంతకు మించి ఎక్కువే ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మీకు అర్థం కాకపోతే మధ్యలో ఆ పేపర్ని తీసేసి కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్పూన్ కానీ లేకపోతే చాక్ కానీ ఇలా పైనుంచి ఇలా గుచ్చినట్లయితే ఎక్కడ అంటుకోకుండా ఈజీగా వచ్చేసింది పైకి. ఆ విధంగా ఉంటే మీకు అది పుడ్డింగ్ మొత్తం మీకు ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ పాటు అయినా ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చల్లగా బాగుంటుంది. మీరు నార్మల్గా ఉన్నా తినేయవచ్చు, కానీ టూ అవర్స్ మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ ఉన్న తర్వాత తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకుని డిమోల్డ్ చేసుకుంటే చక్కగా ఈజీ కూడా వచ్చేస్తుంది. మనం ఫస్ట్ మనం కింద క్యారమిల్ షుగర్ యాడ్ చేసుకున్నాం కదా, అది మంచి ఫ్లేవర్తో మంచి టేస్ట్తో చాలా బాగుంటుందండి అసలు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని తింటే జున్నులానే ఉంటుంది, కానీ జున్ను కాదు, చాలా స్మూత్గా సాఫ్ట్గా మీరు తినంగానే అలా గొంతులోకి వెళ్ళిపోతుంది. బనానా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. కొంచెం కూడా నీసు వాసన రాదండి, ఎందుకంటే మనం ఇందులోకి ఇలాచీ పొడి యాడ్ చేసాం కాబట్టి అస్సలు నీసు వాసన వచ్చే ఛాన్సే లేదు. ఒకవేళ మీకు ఇందులో ఇలాచీ పొడి యాడ్ చేసినా కూడా నీసు వాసన వస్తుంది కనుక మీకు అనిపిస్తే వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఆ స్మెల్ కూడా బాగుంటుంది. చాలా తక్కువ వాసన వస్తుందండి, ఎందుకంటే దీనిలోకి మనం బనానా యాడ్ చేసాం కాబట్టి బనానా ఫ్లేవర్ ఎక్కువ వస్తుంది, ఎగ్ వాసన చాలా తక్కువ వస్తుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఒకవేళ మీ దగ్గర బనానాస్ అన్నీ పండిపోతున్నాయి అన్న స్టేజ్కి వచ్చినప్పుడు ఈ విధంగా బనానా పుడ్డింగ్ చేశారంటే ఆ బనానాస్ మొత్తం మంచిగా సేల్ అయిపోతాయి. రెసిపీ కూడా అద్దరిపోతుందంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా మనం తినేయవచ్చు, అంత బాగుంటుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, తీయని వాసన, అలానే ఒక మంచి బనానా ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.